Srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో బుధవారం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అవకతవకలకు పాల్పడుతున్నారనే సమాచారంతో విచ్చేయడం జరిగిందని ఆయన తెలిపారు. రైతులను ఇబ్బందులకు గురిచేసి వారి వద్ద నుండి అధిక మొత్తంలో నగదు డిమాండ్ చేస్తున్నారని రైతులు తన దృష్టికి తీసుకువచ్చినట్లు తెలిపారు. ఎటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామన్నారు. కేవీబీపురం మండలంకు చెందిన గురుకుల కండ్రిగ గ్రామానికి చెందిన జనార్దన్ రెడ్డి అనే రైతును మార్టిగేజ్ రద్దు కోసం కార్యాలయం చుట్టూ తిప్పుకున్నారని, ఇదేమని అడిగితే తన వద్ద నుంచి పెద్ద మొత్తంలో నగదును డిమాండ్ చేశారని బాధితుడు వాపోయారని తెలిపారు. ఇదే విషయమై ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం జరిగిందని ఆయన వెంటనే స్పందించి తనిఖీలు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఈ రైతు వచ్చి నాకు ఫోన్ చేయడం జరిగింది. ఒక ఇరవై రోజుల నుంచి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను, మా పని కావటం లేదు. లంచం కూడా ఇచ్చా, మూడు వేల నాలుగు వందల రూపాయలు లంచం ఇచ్చాను, అయినా పని కావటం లేదు, తిప్పుకుంటున్నాడు. నేను మా నాయనకి మా తాత అందరూ తెలుసు, అన్న నువ్వు గెలిచిన తర్వాత ఇదేం కర్మ అని చెప్పి ఫోన్ చేసినాడు. ఇదే రకంగా నాకు ఇద్దరు ముగ్గురు దగ్గర నుంచి మళ్ళీ ఫోన్లు వచ్చినాయి. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి పర్సంటేజ్ ఇవ్వాలని, లేకుంటే ఇంకోటి డబ్బులు ఇవ్వాలని చెప్పి, పైన మంత్రికి డబ్బులు ఇవ్వాలని చెప్పి, ఇవన్నీ డబ్బులు దొబ్బే వ్యవహారాలట. తప్పకుండా ఈ సబ్ రిజిస్ట్రార్ మీద చర్యలు తీసుకుంటాం. అండ్ ఆల్సో ఎవరైతే ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సస్పెండ్ చేస్తాం. ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు. మేము ప్రజలను కూడా కోరేది ఒకటే, ఇన్ కేస్ ఎక్కడన్నా సరే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో కానీ, ఎంఆర్ ఆఫీస్ లో కానీ, ఎక్కడ పోలీస్ స్టేషన్ లో కానీ డబ్బులు అడిగి పబ్లిక్ ఇబ్బంది పెడితే డైరెక్ట్ గా ఎమ్మెల్యేకి ఫోన్ చేయండి, నేనే స్టేషన్కి వస్తా, నేనే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వస్తా. ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే ఇది పాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, లంచగొండి ప్రభుత్వం కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇది లోకేష్ అన్న గారి ప్రభుత్వం. తప్పకుండా ఇవన్నీ కూడా ఒక ఆనెస్టీకి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా మేము మేము వైట్ కాలర్ జాబ్ చేసినట్టు నీట్గా పని చేసుకుంటా పోతుంటే వీళ్ళు డబ్బులు లంచాలు దొబ్బే పనిలో ఉంటే వాళ్ళ వల్ల మాకు చెడ్డ పేరు వస్తుంది. ఎక్కడ ఎక్కడ మేము ఎక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా చేసి ఆతకుండా మా కష్టాల్లో ఉన్నా మా అప్పుల్లో ఉన్నా సరే ఎవరి దగ్గర ఆశించకుండా కష్టపడి పనిచేస్తుంటే ఇలాంటి ఎదవల వల్ల మాకు చెడ్డ పేరు వస్తుంది. తప్పకుండా మేము ఈరోజు ప్రభుత్వం మేము ప్రభుత్వం తరఫున లెటర్ పెడతా ఉండా ఏదైనా సస్పెండ్ చేయమని చెప్పి. ఇగో సుబ్బు అని చెప్పి ఇంకోరు ఉన్నారంట ఏజెంట్, అతను కూడా ఏజెంట్ లోపలే వాడికి లోపలే పని ఏజెంట్కి అది కూడా ఇప్పుడే ఎంక్వైరీ డెఫినెట్ గా ఇతని మీద చర్యలు ఉంటాయి. ఇంకటి నుంచి నేను యాజ్ ఎమ్మెల్యే చెప్తా ఉన్నాను, అంతమంది నన్ను ఎన్నుకున్నారు. ఎక్కడన్నా లంచగొండి కార్యక్రమం కానీ కామన్ పబ్లిక్ ఇబ్బంది పడితే డెఫినెట్ గా మీకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చున్నాం, లేదా నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి, we will take action against.